ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధి కమిటీ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో గల కొత్తవలస ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు నీలంశెట్టి గోపమ్మ అధ్యక్షతన జరిగిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధి కమిటీ సమావేశంలో ముఖ్య అతిథిగా శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి పాల్గొన్నారు. ఆమె మాట్లాడుతూ, ఈ ఏడాది నియోజకవర్గంలో 5 మండలంలో పిహెచ్సి భవనాల నిర్మాణాలు పూర్తయ్యేందుకు నిధులు కేటాయింపుకు తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి అన్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, వైద్యురాలు doctor Sheetal Varma, MPDO Sanjeev Ramanaiah, revenue inspector Chenethula Rajesh, Kothavalasa major panchayat sarpanch Maccha Erraiah Ramaswamy, TDP senior నాయకులు పొట్నూరు రత్నాజీ, టీడీపీ మండల ఉపాధ్యక్షులు ఎల్లపు సూరిబాబు, కొత్తవలస మాజీ సర్పంచ్ కొరపోలు అప్పారావు, వైఎస్ఆర్సీపీ యువజన విభాగం అధ్యక్షులు ఐతంశెట్టి అనిల్ కుమార్, వార్డు సభ్యులు శ్రీను, సూరిబాబు, టీడీపీ నాయకులు గంగరాజు, జనసేన నాయకులు కాశీ, కూటమి నాయకులు మరియు కొత్తవలస పిహెచ్సి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి కమిటీకి సంబంధించిన సమావేశానికి అధ్యక్షత వహించిన స్థానిక పిహెచ్సి డాక్టర్ గారికి, కమిటీ అధ్యక్షురాలుగా ఉన్న సోదరిమణి ఎంపీపీ గారైన గోపమ్మ గారికి, స్థానిక కొత్తవలస సర్పంచ్ గారికి, మంగళపాలెం సర్పంచ్ గారికి, కూటమి కుటుంబ సభ్యులకు, ఎంపీడీఓ గారికి, ముందు ఉన్న పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరికీ కూడా మన నమస్కారాలు. మరి ఆరోగ్యమే మహాభాగ్యం. విద్యా వైద్యానికి ప్రభుత్వాలు పెద్దపీట వేస్తూ మరి ఎన్నో ఏళ్లగా నాటి నుండి కొంత హాస్పిటల్ కొత్తవలస భవన నిర్మాణానికి నిధులు అనేవి మనకి ఆనాడు శాసనసభ్యురాలుగా నేను ఉన్నప్పటి నుంచి ప్రయత్నం. మరి గతంలో కొంత శాంక్షన్ రావడం, మళ్ళీ ఈనాటి కూటమి ప్రభుత్వంపై బాధ్యత ఏదైతే కేంద్రం రావాల్సిన భవిష్యత్తు మార్చిలో వచ్చే బడ్జెట్లో తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి కూటమి ప్రభుత్వం బాధ్యత పడి మన హాస్పిటల్ ఏవైతే భవన నిర్మాణాలు అసంపూర్తిగా నియోజకవర్గం అంతా ఉన్నాయో, ఏరియా హాస్పిటల్ కావచ్చు, పిహెచ్సిలు కావచ్చు, వాటన్నిటికీ నిధులు అనేవి కూడా మరి కేటాయింపులు చేయమని ఇప్పటికే అసెంబ్లీలో నేను కూడా మాట్లాడడం, దానికి కూడా వెను వెంటనే సంబంధిత మెడికల్ అండ్ హెల్త్ మంత్రివర్యులు కూడా మార్చిలో వచ్చే బడ్జెట్లో మనం శాంక్షన్స్ అనేవి ఇస్తామని వారు కూడా పెద్ద మనసుతో చెప్పడం జరిగింది. మరి తప్పకుండా మరి ఈ ఇబ్బందులన్నీ మనం అందరం చూస్తున్నాం.
ప్రజలు చాలా మన వైద్యానికి వచ్చేవాళ్ళు ఇబ్బందులు పడుతున్న సందర్భాలు కూడా మనకు ఎదురవుతున్నాయి. తప్పకుండా ఈ సమస్య పరిష్కారం నా బాధ్యతగా నిర్వర్తిస్తానని నేను మీ అందరికీ మాటిస్తూ, మేడం అయితే కొన్ని ప్రతిపాదనలు హాస్పిటల్ కమిటీ అభివృద్ధి కోసం నిధులు కేటాయించడం, రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే నిధులు ఇచ్చారో వాటిని ఖర్చు పెట్టడంలో శాంక్షన్స్ కోసం పెట్టడం జరిగింది. మన ఎంపీపీ గారు కూడా అందులో మీరు ఏవైతే ఇవాళ ప్రతిపాదనలు పెట్టారో వాటిని ఆమోదిస్తూ, మరి మేమంతా కూడా ఒక మాట మీద ఈ హాస్పిటల్ అభివృద్ధికి సహకరిస్తామని ఆమె కూడా చెప్పడం, నేను కూడా అదే బాటలో మీ అందరికీ తెలియపరిచేది ఒకటే, మన అందరం ప్రయత్నం చేద్దాం. తప్పకుండా మార్చిలో వచ్చే బడ్జెట్లో శాంక్షన్స్లో మొట్టమొదటి కొత్త వలసకే, ఎందుకంటే చూస్తున్నాను ఏరియా హాస్పిటల్ దగ్గర నుంచి బడ్జెట్ అనేవి రావాలి. కూటమి ప్రభుత్వం, గత ప్రభుత్వంలో కొన్ని లోటుపాట్లు, అప్పుల ఊబిలో రాష్ట్రం అంచెలంచెలుగా ఒక్కొక్కటి పునర్నిర్మాణానికి, అభివృద్ధికి మరి కూటమి ప్రభుత్వం కూడా బాధ్యత పడుతూ ముందుకెళ్తుంది. తప్పకుండా మార్చుకొచ్చే బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వ సహకారంతో శాంక్షన్స్ అనేవి కూడా మనం చేసుకుందాం అని చెప్పి నేను మాటిస్తూ, ఎందుకంటే గతంలో ప్రభుత్వానిదే బాధ్యత, మార్చుకొచ్చే బడ్జెట్లో తప్పకుండా మన జిల్లాకు వచ్చే బడ్జెట్లో మన నియోజకవర్గం హాస్పిటల్ అభివృద్ధికి అయితే పునర్నిర్మాణాలు, భవన నిర్మాణాలు, నిధులు కేటాయింపులు చేయించే బాధ్యత నేను తీసుకుంటానని మరొకసారి తెలియజేస్తున్నాను.
మీటింగ్కి టైం కేటాయించి ఇంతవరకు ఓపికగా ఉండి మనం చేసే ప్రతిపాదనలన్నీ ఆమోదించినందుకు, తర్వాత బిల్డింగ్ గురించి కూడా బాధ్యతగా తీసుకుంటామని చెప్పి మనకి మాట ఇచ్చినందుకు మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మేడం. అలాగే మా పిహెచ్సి తరపు నుంచి మా ప్రయత్నంలో లోపం లేకుండా, మా చేతిలో ఉన్నంత వరకు కంప్లైంట్లు ఏమీ రాకుండా మా శాయశక్తులా మేము చేస్తామని మా సిబ్బంది అందరి తరఫున తెలియజేసుకుంటున్నాను madam. Thank you very much.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.